Noah, Almog, Gray, and Shlomi were rescued after 246 days in Hamas captivity after they were brutally kidnapped from the Nova Musical Festival on the 7th of October. This was a high-risk complex mission based on precise intelligence.
Shabbat ఇజ్రాయెల్లో ఈ మార్నింగ్, శనివారము మార్నింగ్ ఒక గొప్ప హిస్టారికల్ డే అని చెప్పుకోవాలి. ఇజ్రాయెల్ నలుగురిని, రాఫాలో ఉన్నటువంటి బందీలుగా ఉన్నటువంటి నలుగురిని ఒక సినిమాటిక్ మోడల్లో ఒక రెస్క్యూ ఆపరేషన్ అనేది జరిపింది. ఇది ప్రపంచంలో ఇలాంటి రెస్క్యూ ఆపరేషన్స్ అనేవి ఇంతవరకు జరగలేదు. అలాంటి రెస్క్యూ ఆపరేషన్ ఈరోజు ఇజ్రాయెల్ చేసి ప్రపంచాన్ని నివ్వెరపడేలా చేసింది. ఇంకను ఈ న్యూస్ అనేది ఇంకా అందరికీ చేరలేదు, కానీ ఇప్పుడే ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ అనేది జరిగింది. సినిమాలలో కూడా ఇలాంటి ఆపరేషన్స్ మనం అరుదుగా చూస్తుంటాము. మీరు రాఫాలోనికి వస్తే ఇక్కడున్న వాళ్ళందరినీ మేము చంపేస్తాము అని ఆల్రెడీ హమాస్ తీవ్రవాదులు హెచ్చరించినారు. అయితే ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి బందీలు అందరూ రాఫాలో ఉన్నారు. అటు అమెరికా ఆ రాఫాలోకి వెళ్ళొద్దు అంటుంది, యుఎన్ వెళ్ళొద్దు అంటుంది, ఈ అరబ్ దేశాలు అన్ని కూడా మీరు రాఫాలోకి మాత్రం వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటున్నారు. ఎందుకంటే తీవ్రవాదులు అందరూ అక్కడనే ఉన్నారు, బందీలు కూడా అక్కడ ఉన్నారు. అయితే మీకు నోవా అనేటువంటి ఒక అమ్మాయి గుర్తుండి ఉంటది. అమ్మాయి పాపం బైక్ మీద వెళ్తుంటే నన్ను కాపాడండి కాపాడండి అని ఏడుస్తుంటే ఈ తీవ్రవాదులు ఆ అమ్మాయిని గాజాలోనికి తీసుకెళ్లారు. ఆ అమ్మాయిని ఇజ్రాయెల్ లోనికి వెళ్ళి ఆ అమ్మాయిని రెస్క్యూ చేసింది. ఈ ఆపరేషన్ ఎలాగ జరిగిందో తెలుసా?
ఈ ఆపరేషన్ కి ఇజ్రాయెల్ గడిచిన కొన్ని వారాలుగా ప్రయత్నం చేస్తుంది. అందుకని అమెరికా కానీ అన్ని దేశాలు కానీ ఇప్పుడే పీస్ డీల్ చేసుకుందాం, పీస్ డీల్ చేసుకుందాం అని వెంబడి పడుతున్నా కానీ నెతన్యాహు పైన ఎంత అపోజిషన్ వచ్చినా కానీ ప్రెషర్ వచ్చినా కానీ లొంగలేదు. ఎందుకంటే ఏం జరుగుతుందో ఇజ్రాయెల్ లీడర్షిప్ కి తెలుసు. అయితే మార్నింగ్ ఏం జరిగిందంటే ఎక్కడ చూసినా గందరగోళం జరుగుతున్నది, అంతటా బాంబులు వెళ్ళిపోతున్నాయి ఆ ప్రాంతంలో. గాజాలో, రాఫాలో ఒక ప్రాంతంలో 2 బిల్డింగ్స్ ఉన్నాయి. ఈ ఆపరేషన్ టీమ్స్ 3 భాగాలుగా డివైడ్ అయిపోయినాయి. మీరు వినండి ఇది. ఈ ఆపరేషన్ టీం ఎలాగ విడిపోయిందంటే, మీరు దగ్గరికి వస్తే ఈ బందీలను మేము చంపేస్తామని గన్నులు పట్టుకొని కూర్చున్నారు తీవ్రవాదులు. అయితే వీళ్ళు ఈ ఆపరేషన్ ఎలాగ చేసినారంటే ఇజ్రాయలీలు, అంటే వీళ్ళకు దేశం మీద ఉన్నటువంటి ప్రేమ మీకు అర్థం కావాలి, ఇజ్రాయలీ సిటిజన్స్ పైన ఉన్నటువంటి ప్రేమను మీరు అర్థం చేసుకోవాలి. 3 టీములుగా విడిపోయినాయి. ఒక టీం ఏమో తీవ్రవాదులను పేల్చేయడానికి, ఇంకొక టీం ఏమో వాళ్ళను వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ తీవ్రవాదుల మీద దూకడము, వీళ్ళని కాపాడము. ఇంకొక టీం ఏమో అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టులందరినీ ఏరువేయడము, వీళ్ళని రెస్క్యూ చేయడము. అయితే ఈ 3 టీములుగా వీళ్ళు డివైడ్ అయిపోయి ఒక టీం ఏమో వాళ్ళ మీద దూకుతున్నారు, ఇంకొక టీం ఏమో ఇక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులందరినీ వేరేస్తున్నారు, ఇంకొక టీం ఏమో రెస్క్యూ ఆపరేషన్ చేసి తీసుకెళ్లడానికి. ఈ 3 టీమ్స్ పర్ఫెక్ట్ గా ఎగ్జిక్యూట్ చేసినాయి. దాంట్లోకి వెళ్ళి ఈ తీవ్రవాదుల్ని కొన్ని మేజర్ అంటే అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్ ని లేపేసినారు. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి ఎంతో మంది తీవ్రవాదుల్ని ఒకటేసారి వాళ్ళకు ఊహకు కూడా అందనంతటువంటి with in fraction of moment లో ఇట్లా సెకండ్స్ లలో ఆ పని జరిగిపోయింది. అక్కడ ఉన్నటువంటి బందీలను వీళ్ళు తీసుకున్నారు, నలుగురిని తీసుకొని ఎమ్మటే హెలికాప్టర్ లో, నేను క్లిప్ కూడా పెడుతున్నాను, హెలికాప్టర్ లో వాళ్ళని తీసుకున్నారు, బయటకు వచ్చేసినారు. ఈ రోజు ఇజ్రాయెల్లో మేము అందరం సెలబ్రేట్ చేసుకున్నాం. నాకు నిజంగా ఇది ఎంత సంతోషాన్ని కలిగించినటువంటి అంశం అంటే, ఎందుకంటే ఇజ్రాయెల్ అంటే ఇది ఒక ఎమోషనల్ బాండ్ అండి. ఇక్కడ ఇజ్రాయెల్ కంట్రీ ఇది ఒక మ్యాజికల్ కంట్రీ, ఇది ఒక మిస్టీరియస్ కంట్రీ. ఇక్కడ ప్రజలు అలాగనే ఉంటారు, ఈ దేశం అలాగనే ఉంటది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఈ దేశాన్ని అలాగనే ప్రేమిస్తారు, లీడర్షిప్ అలాగనే ప్రేమిస్తుంది. ఈ రోజు ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఒక తీవ్రవాదులు అంటే వాళ్ళ ప్రజల్ని ఎత్తుకెళితే వాళ్ళు ఎంత కాలము ఫైట్ చేసైనా కానీ వాళ్ళని తెచ్చుకుంటారు అనడానికి ఇది ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. నిజంగా ఈ రోజు ప్రపంచ దేశాలన్నీ ఇక ఈ రోజు నుంచి మళ్ళా తిరిగి దీని గురించి మాట్లాడుకుంటారు. ఏదేమన్నా కానీ నలుగురిని సేవ్ చేయగలిగినారు. ఇంకను ఈ రాఫాలో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా all eyes on Rafah. Yes, it's true. నా అందరు కూడా ప్రపంచం అంతా రాఫానే చూడండి. రాఫాలో ఇజ్రాయెల్ ఏ విధంగా బందీలను విడిపించిందో చూడండి. ఆ దేవుడు ఆయన యెహోవా ఇజ్రాయెల్ పక్షాన ఉన్నాడు, ఇజ్రాయెల్ నన్ను కాపాడుతున్నాడు. ఆయన పాత నిబంధన గ్రంథంలోనే అద్భుతాలు చేయలేదు, ఈ రోజు కూడా ఈరోజు ఇజ్రాయెల్ ప్రపంచం మధ్యలో సాక్ష్యంగా నిలబడ్డది. రాత్రింబగళ్ళు నిజమైన దేవుడు చేసేటువంటి కార్యాలను, ఇజ్రాయెలీ దేవుడు ఈ ప్రాంతంలో చేసేటువంటి కార్యాలను ప్రపంచ దేశాలు చూస్తున్నాయి, నివ్వెరపోతున్నాయి. ఇజ్రాయెల్ దేవుడు ఎలాంటి కార్యాలు చేయగలుగుతాడో ప్రతి వారం కూడా ఆయన సాక్ష్యాన్ని ఈ ప్రజల ద్వారా నెరవేరుస్తున్నాడు. భూమి పైన ఆయన ప్రజలు, ఆయన నిబంధన ప్రజలు, ఆయన సాక్ష్యము ఈ భూమి, ఆయన సాక్ష్యము, ఆయన ప్రజలు ఈ భూమి మీద నిలిచి ఉన్నారు. ఈ రోజుకి వారు పోరాడుతున్నారు, దేవుని పక్షాన ఉన్నారు. దేవుడు కూడా వారి పక్షాన ఉండి యుద్ధం చేస్తున్నాడు అనడానికి ఇది ఒక నిదర్శనము. ఇజ్రాయెల్ని ఏ ఒక్కరు కూడా, ఏ శత్రుమూకలు గాని ఏ ఒక్కరు కూడా ముట్టుకోలేరు. ఇజ్రాయెల్ని ముట్టుకుంటే యెహోవాను ముట్టుకున్నట్టే. కానీ ఈ యుద్ధంలో చివరిగా అంతిమ జయము ఇజ్రాయెల్ ఈ రాఫాను, ఈ గాజాను లేపోయడం ఎంత పని అండి. అక్కడ మా పిల్లలు ఉన్నారు, అక్కడ గన్నులు పట్టుకొని, మెదడు మీద గన్నులు పట్టుకొని కూర్చున్నారు ఈ తీవ్రవాదులు. అండర్ గ్రౌండ్ టన్నల్లోకి ఇన్ని రోజులు వెళ్ళనివ్వలేదు. కానీ దేవుడు వీళ్ళకు ఆ విజ్డమ్ ఇస్తున్నాడు లోపలికి వెళ్ళడానికి. ఈ పిల్లల్ని, ఇజ్రాయేలీలను, యూదులను క్షేమంగా కాపాడుకోవడానికి దేవుడు ఆ యొక్క జ్ఞానం ఇచ్చి మరి వీరిని కాపాడుతున్నాడు. మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. ఇంకను అక్కడ ఉన్నటువంటి రాఫాలో భయంకరమైన ఆపరేషన్ జరుగుతున్నాయి. ఈ రోజు ప్రపంచ దేశాలు కూడా ఎవ్వరు కూడా సపోర్ట్ చేయరు, గమ్మున కూర్చుంటాడు. ఎందుకంటే రాఫాలకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మా ఇజ్రాయేలీలను, యూదులను కాపాడుకున్నారు కాబట్టి ఈ రోజు ఏ ఒక్కరు కూడా చప్పుడు చేయరు. ఏదేమన్నా కానీ ఇది చాలా beautiful moment. We are very happy. Thank you so much for your prayers. God bless you all.